భక్త మహాశయులందరికీ కూడా జై గురుదత్త. ముఖ్యంగా యజ్ఞోపవీత మార్పిడి చేసేటువంటి సమయంలో కొంతమంది తెలియని వాళ్ళు చిన్న చిన్న పొరపాట్లు చేస్తున్నారు. దాని ద్వారా కూడా సాధనా భంగం అనేది జరుగుతూ ఉంటుంది. యజ్ఞోపవీత ధారణ చేసినటువంటి వాళ్ళు నూతన యజ్ఞోపవీతాన్ని మనం ధరించి పురాతనమైన పాతది మనం విసర్జించేటటువంటి క్రమంలో శాస్త్రానుసారంగా దాన్ని తీయడం వల్ల శుభం జరుగుతుంది. మామూలుగా ఈ కొత్తది ధారణ చేసిన తర్వాత పాత తీసేటటువంటి క్రమంలో పాతది పైనుంచి చేస్తే బ్రహ్మహత్య దోషం, కింద నుంచి చేస్తే గోహత్య దోషం అని శాస్త్రం చెప్తూ ఉంటుంది. పెద్దలు మనకు చెప్పినటువంటి మీకు ఇచ్చినటువంటి సాంప్రదాయానికి ఇచ్చినటువంటి ఆ మంత్ర రాజ్యాన్ని మనసులో స్మరణ చేసుకున్న తర్వాత యజ్ఞోపవీతాన్ని శాస్త్రానుసారంగా మనం విసర్జన చేస్తే అది అన్ని విధాలా మంచిది, సాధనా భంగం కలగకుండా ఉంటుంది. ఈ మూడు వేళ్లతో యజ్ఞోపవీతం ఈ విధంగా మనం చేతిలో పట్టుకొని ఈ ఎడమ చేతితో మామూలుగా దీన్ని 1, 2, 3 ఈ విధంగా సెట్ చేసుకొని ఈ ఉన్నటువంటి దాన్ని ఈ విధంగా మెడలో ధారణ చేసుకోవాలి. చేసుకొని ఈ విధంగా తీసేస్తే మనకు సులభంగా వస్తుంటుంది అనమాట. ఇది ప్రతి ఒక్క సాధకులు కూడా దీన్ని చేసినట్టయితే మనకు శాస్త్రం ధర్మం చెప్పిన పరంగా తీసుకున్న విధానం మనకు తెలిసినట్టు ఉంటుంది. కాబట్టి ఇది అందరూ కూడా దీన్ని అనుసరించి, తెలియని వాళ్ళు, తెలిసిన వాళ్ళు అందరూ చేస్తున్నారు, తెలియని వాళ్ళ కోసమే ఇది మనం చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి అందరూ దీన్ని అనుసరించి యజ్ఞోపవీతం ద్వారా వచ్చేటటువంటి సత్ఫలితాన్ని పొందాలని కోరుకుంటూ అందరికీ కూడా జై గురుదత్త.